సాయిరామ్. చేసేది మాటల్లో కాదు, చేతల్లో కనబడాలి. వర్షం వస్తే పంట బాగుంటుంది కానీ వరదలు వస్తే కాదు. మనం చేసే నిస్వార్థ సేవలు భగవంతుని హార్ట్ యాప్లోకి వెళ్ళాలి కానీ లోకానికి తెలియడానికి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కాదు. ఒక చిన్న కథ చెప్పుకుందాం. శారదాదేవి గారు, ఆవిడకి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళి రావడం అది కూడా బస్సులో ప్రయాణం చేసేవారు. ఆవిడికి ముడుకుల నొప్పి బాధ ఎక్కువగానే ఉండేది. అయినప్పటికీ తప్పేది కాదు, బస్సులో ఆఫీస్కి వెళ్ళి రావడం అది రెగ్యులర్గా చేసేవారు. కొన్నిసార్లు ప్రయాణం చేసేటప్పుడు కూర్చోవడానికి సీటు దొరికేది, ఒక్కొక్కసారి సీటు దొరకకపోయినా నిలబడే ప్రయాణం చేసేవారు. ఇలా ఒకరోజు ఆవిడ బస్ స్టాండ్లో నిలబడి ఉంటుండగా బస్సు చాలా లేటుగా రావడం వల్ల ముడుకుల బాధ ఆవిడికి బాగా ఎక్కువైపోయింది. బస్సు రాగానే అందరూ ఒకరినొకరు తోసుకొని మరీ లోపలికి వెళ్తారు. బస్సులోని ఎక్కడా కూర్చోవడానికి చోట్లేదు. బస్సు బయలుదేరిన తర్వాత కాసేపట్లో ఒక లేడీ శారదాదేవి గారిని పిలిచి తన సీట్లో నుంచి లేచి నిలబడి ఆవిడ్ని కూర్చోమని చెప్తుంది. ముడుకుల బాధ ఎక్కువగా ఉండడం వల్ల శారదాదేవి గారు వెంటనే వచ్చి కూర్చొని ఆవిడికి thank you చెప్తారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత పక్క సీటు ఖాళీ అయితే శారదాదేవి గారు ఆవిడని వచ్చి కూర్చోమంటారు. కానీ తను కూర్చోకుండా చాలా సేపటి నుంచి ఒక ప్రెగ్నెంట్ లేడీ నిలబడి ఉండడం చూసి తనని కూర్చోమని చెప్తుంది. ఇంకొక నాలుగైదు స్టాపుల తర్వాత ఆ ప్రెగ్నెంట్ లేడీ కూడా బస్సు దిగిపోతుంది. అప్పుడు ఆ సీట్ మళ్ళీ ఖాళీ అయినప్పుడు తను వచ్చి కూర్చోమంటారు శారదాదేవి గారు. కానీ తను కూర్చోకుండా చాలా సేపటి నుంచి ఒక ముసలాయన నిలబడి ఉంటే ఆయన్నొచ్చి కూర్చోమని చెప్తుంది. ఇలాగా ఎన్నిసార్లు సీటు ఖాళీ అయినా శారదాదేవి గారు పిలిస్తే తను కూర్చోకుండా ఎవరినో ఒకరినొచ్చి కూర్చోమని చెప్పేది. బస్సు దాదాపు ఖాళీ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చి ఆవిడ కూర్చున్నప్పుడు శారదాదేవి గారు ఉండలేక, ఏమమ్మా నువ్వు రోజు ఇలాగే చేస్తావా లేదా ఈ రోజే ఇలా చేస్తున్నావా అని అడిగితే తను ఈ విధంగా చెప్తుంది. నేను రోజు కూలి పని చేసే బ్రతికేదాన్ని. నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు. ఎవరికైనా సేవ చేయాలి అంటే ఎటువంటి సాధనలు లేవు. అందుకు ఒకరికి నేను సహాయం ఈ విధంగా చేస్తున్నాను. దేవుడు నాకు ఈ విధంగా సహాయం చేయమని అవకాశం ఇచ్చాడేమో అని చెప్పి అనుకొని ఈ విధంగా నేను చేయగలిగింది నేను చేస్తుంటాను అని చెప్పి, ఇదే కాదు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా నేను చేయగలిగే సేవ ఉంటే తప్పకుండా నేను చేస్తుంటాను అని చెప్పి తను ఎప్పుడైతే చెప్తుందో శారదాదేవి గారు సైలెంట్ అయిపోతారు. ఆవిడ నోటంట ఇక మాట రాదు. ఈ విధంగా ఆవిడ సైలెంట్గా ఉండడం చూసి మొదట్లో పనిచేసి బాగా అలిసిపోయి ఉండడాన్ని ఎవరైనా సహాయం అడిగినా పెద్దగా నేను పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఒకరోజు మా అబ్బాయి నన్ను ఈ విధంగా అడిగాడు, అమ్మా నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏ విధంగానా సహాయం చేస్తుంటావా? మాకు ఈరోజు బాల వికాస్లో చెప్పారు, ఎప్పుడైనా ఎవరికైనా ఎటువంటి సహాయం అవసరం ఉన్నప్పుడు మనము ఒకరికి సహాయం చేస్తే ఆ దేవుడు మనకి సహాయం చేస్తాడట అని మా టీచర్ చెప్పారు. అందుకే మనము మనకు చేతనైనది సేవ చేస్తే చాలా మంచిదట. అప్పుడు ఆ రోజు నేనేమనుకున్నానంటే, దానం పూజలు ఇలాంటివన్నీ చేయడానికి ఎలాగో నా దగ్గర డబ్బులు లేవు, కనీసం ఈ విధంగా అయినా సహాయం చేసి సేవ చేయగలనేమో అని చెప్పి ఈ విధంగా చేయడం మొదలుపెట్టాను. రోజంతా కష్టపడి ఎలాగో పనిచేస్తాం, ఈ ఒక్క గంట మరికొంచెం కష్టపడితే తెలియని వ్యక్తి ఎవరో ఒకరికి సహాయపడుతున్నాను కదా అని చెప్పి మనసుకు ఆనందం కలుగుతుంది. ఇంతలో తన స్టాపేజ్ రాగానే తను దిగిపోతుంది. ఆ తర్వాత శారదాదేవి గారు ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో ఈ విధంగా అనుకుంటారు, చేసింది కూలి పనైనా మనసు ఎంత నిర్మలంగా ఉందో అని చెప్పి ఆవిడ మనసులో అనుకుంటారు. ఆవిడ స్టాపేజ్ రాగానే ఆవిడ దిగిపోతారు. బస్సు దిగి శారదాదేవి గారి మనసులో ఇలా అనుకుంటారు, ఈ రోజు నాకు భగవంతుడు ఆవిడ ద్వారా నాకు మంచి లెసన్ నేర్పించారు అని చెప్పి భగవంతుడికి ఆవిడికి ధన్యవాదాలు చెప్తారు. ఆ తర్వాత ఈ విధంగా అనుకుంటారు, ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో చేస్తుంటారు, కానీ వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టి లైక్స్ కోసం ఆశిస్తుంటారు. మరికొంతమంది న్యూస్ పేపర్లో ఫోటోలు, పోస్టర్ల మీద ఫోటోలు వేయించుకొని ఆనందపడతారు. కానీ ఆవిడ భగవంతుడికి నచ్చేలా సైలెంట్గా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తనకు చేతనైనది చేయగలిగింది సేవాభావంతో చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనము చేస్తున్న సేవలు భగవంతుడు ఆయన హార్ట్ యాప్లో చూసుకొని మనకు టిక్కు పెట్టాలి, అంతేకాని లోకానికి తెలియడానికి వాట్సాప్లో కాదు. మనము త్రికరణ శుద్ధిగా భగవంతుడిని మనస్సులో నిలుపుకొని సేవ చేయగలిగితే అది భగవంతుడు స్వీకరిస్తాడు. జై సాయిరామ్.
వారి చేతనైనంత పని సమాజంలో మనం చేసే తీరాలి. కేవలం తినటం, కూర్చోవటం, మాట్లాడటం ఇదేనా మన యొక్క మానవత్వానికి తగినటువంటి లక్ష్యము? ఎవరి చేతనైనంత పని వారు తప్పక చెయ్యాలి.